ధర్మపురి పట్టణానికి డిగ్రీ కాలేజీ రావడానికి కృషి చేస్తానని ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్ అన్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో పదవ తరగతిలో టెన్ జీపీఏ సాధించిన ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల విద్యార్థులకు ధర్మపురి మున్సిపల్ పదకొండవ వార్డు కౌన్సిలర్ జక్కు పద్మారవీందర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ ధర్మపురి నియోజకవర్గ ప్రజలకు సేవకుడిగా పనిచేస్తానని అన్నారు. విద్య, వైద్యం, సాగు, త్రాగునీరు సకాలంలో అందేలా కృషి చేస్తానని విప్ అన్నారు. అనంతరం విద్యార్థులను సన్మానించి జ్ఞాపికలను అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరూ కూడా చప్పట్లతో పిల్లలు ప్రోత్సహించండి. స్వీట్ కూడా నోట్లో పెట్టు. అమ్మ, మీరు కూడా ఉండండి. అన్నా. అమ్మ, ఇక్కడ మీకు చెందినటువంటి అమ్మ నాన్న శుభాకాంక్షలు. మరి శాస్త్రి గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. పాపకు శుభాశీస్సులు, శుభాకాంక్షలు. ముందు ముందుకు చెందినటువంటి బొజ్జ తరుణి, కుమారి తరుణి పాపకు శుభాశీస్సులు, శుభాకాంక్షలు. మంచిగా అమ్మాయి, మంచిగా లైన్లో ఆర్డర్లో నిలబడండి, మంచిగా ఫోటో వస్తుంది. అదే కోరుతాను. అది సంగనభట్ల వారికి సంగనభట్ల వారు సిహెచ్ చీపిరి శెట్టి రక్షిత ఇద్దరు టీచర్లు కదా. పిల్లలందరూ కూడా అందరికీ కూడా సూచన చేస్తున్నారు. ఎందుకంటే మా అబ్బాయి కూడా ఓకేనా?
ఈరోజు టెన్ జీపీ తీసుకొచ్చినటువంటి ఆంగ్ల వేదిక కానీ, ఇంకా ఇతరకు సంబంధించిన పాఠ పాఠశాలకు సంబంధించిన స్కూల్స్కి యాజమాన్యానికి కానీ మన లక్ష్మణ్ కుమార్గా మనస్ఫూర్తిగా మరొకసారి వారికి అభినందనలు తెలియజేసుకుంటున్నా. మరి రాబోయే కాలంలో ఈ ప్రాంతానికి సంబంధించిన అనేక సమస్యల విషయంలో పట మరి గత పది సంవత్సరాలు ఈ రాష్ట్రం నూతనంగా కొత్త రాష్ట్రం ఏర్పడింది పది సంవత్సరాల క్రితం.
మనం తెలంగాణ రాష్ట్రం రాకముందు మన ప్రాంతం అంతా కూడా చదువు విషయంలో కానీ, అదేవిధంగా హాస్పిటల్ విషయంలో కానీ, ఇంకా అగ్రికల్చర్ విషయంలో కానీ అన్ని విధాలా ముందుంటామని అనుకున్నాం. మరి పది సంవత్సరాల క్రితము తెలంగాణ రాకముందు ఏ పరిస్థితి ఉందో, తెలంగాణ వచ్చిన తర్వాత కూడా మన ప్రాంతానికి సంబంధించిన చదువు విషయంలో కానీ, హాస్పిటల్ విషయంలో కానీ అనేక ఇబ్బందులు ఈ ప్రాంత ప్రజలకు ఉన్నప్పటికీ స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో వారు వచ్చిన సందర్భంలో వారి ముందు నేను పెట్టినాను. ఒకటే మాట, మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నేను ఎప్పుడు వెళ్ళినా కూడా సుమారు ఎనిమిది సార్లు కలిసినాను. ఎప్పుడు వెళ్ళినా ఒకటే మాట అంట. ఎందుకంటే ఇరవై సంవత్సరాలకి ఒకటే పార్టీని కింద పనిచేసిన, ఒకటే జెండా నమ్ముకున్నా. వ్యక్తిగతంగా వారందరికీ నాకు వ్యక్తిగతమైన నా నేచర్ వారి నేనే నా యొక్క ఆలోచన విధానం మా నాయకులందరికీ తెలుసు. నేను ముఖ్యమంత్రి గారికి ఒకటే చెప్తా, అన్నా ఇక్కడ ధర్మపురి లక్ష్మీనరసింహ క్షేత్రం ఉంది, దైవ క్షేత్రం, దేవుడు వెలిసినటువంటి ప్రాంతం ఇక్కడ. ఇక్కడ మేధావులు, పండితులు, ఉన్నతమైన గౌరవం గల విలువల గల ప్రజలు ఇక్కడ ఉంటారు. ఈ ప్రాంతాన్ని మేలు చేస్తే మన ప్రభుత్వానికి మంచి జరుగుతుంది. ఈ క్షేత్ర ప్రాంతానికి సంబంధించిన ప్రజలకు సంబంధించిన సమస్య విషయంలో మీరు నాకు అండగా ఉండాలని చెప్పి ఎప్పుడు వెళ్ళినా నేను ఎమ్మెల్యే అయినప్పటి నుంచి సాగునీరు విషయంలో కానీ, తాగునీరు విషయంలో కానీ, మొన్న ప్రభుత్వ పబ్లిక్ మీటింగ్లో కూడా నేను ఈ ప్రాంతానికి సంబంధించిన అనేక సమస్యల విషయంలో కూడా వారు ముందు పెట్టినాను. నైట్ కాలేజ్ సంబంధించిన సంస్కృత కళాశాల విషయంలో కూడా మొన్న నేను హైదరాబాద్లో నేను హాస్పిటల్ పని మీద పోతే శ్రీధర్ బాబు గారి దృష్టికి తీసుకెళ్తే వెంటనే దానికి సంబంధించిన విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి దృష్టికి తీసుకెళ్లి అది ఒక వారం రోజులు కూడా ఫైల్ సర్క్యులేట్లో ఉన్నది. ఆ నైట్ కాలేజ్ చేసిన సంస్కృత కళాశాల ఏ విధంగా మన ఎయిడెడ్కి సంబంధించినటువంటి ఆ ఫండ్స్ ఏ విధంగా వాళ్ళకి రిలీజ్ చేయాలి, ఆ అవుట్సోర్స్కి సంబంధించినటువంటి ఎవరైతే ఆ లెక్చరర్స్ని ఏ విధంగా రిక్రూట్ చేయాలనే విషయంలో పట్ల ప్రభుత్వం ఆదేశాలు వచ్చే విధంగా నా ప్రయత్నం చేస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా మా మా ఇక్కడ పెద్దలందరికీ, పేరెంట్స్ అందరికీ కూడా మనవి చేసుకుంటున్నా. ఎందుకంటే ఇక్కడ చాలా మందికి పెద్దలందరికీ కూడా నా వ్యక్తిగతంగా నేను రెండు వేల తొమ్మిది నుంచి ఈ ప్రాంతంలో వ్యక్తిగతంగా చాలా మందిని కలిసినాను. ఈ ధర్మపురి మండలం కానీ నిజవర్గం ఆరు మండలాలకు సంబంధించిన తొంభై శాతం వ్యవసాయ ఆధారితమైన కుటుంబాలు, వ్యవసాయ ఆధారిత కుటుంబాలు కాబట్టి ఇక్కడ ఉన్న ప్రజలు కానీ మనం కానీ ఏదో ఉన్నతమైన విలువలతో ఈరోజు ఈ పిల్లలు ఇంత పెద్ద ఎత్తున చదువుకొని, ఇప్పుడే మా రమేష్ సార్ గారు చెప్పినారు, ప్రోత్సాహకరంగా పిల్లలకు మనం ఉన్నతమైన విలువలతో వాళ్ళకి సపోర్ట్గా ఉండాలని చెప్పి అంటున్నారు. తప్పకుండా రాబోయే కాలంలో ఈ ప్రాంతంలో ఒక ఉన్నతమైన విలువలటువంటి ఒక డిగ్రీ కళాశాల, ఈ ప్రాంతానికి ఒక పాలిటెక్నిక్ కళాశాల, ఒక ఐటీఐ కళాశాల ధర్మపురి నియోజకవర్గానికి మీ లక్ష్మణ్ కుమార్గా ఆ నరసింహస్వామి దయతో నూటికి నూరు శాతం తీసుకొస్తారనే విషయాన్ని మరొకసారి నేను ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నా. ఎందుకంటే నా బాధ్యత ప్రజలు ఓట్లేసి గెలిపించి మరి రాష్ట్ర ముఖ్యమంత్రిగా విప్పుగా చేసినప్పుడు నా ప్రాంత రైతాంగానికి సాగునీరు కానీ, నా ప్రాంత పిల్లల భవిష్యత్తు కోసం మా చెల్లెళ్ళు, మా ఆడపిల్లలందరూ కూడా రేపు జగిత్యాలకు, కరీంనగర్కు డిగ్రీ కళాశాల పోకుండా ఇక్కడ మహిళా డిగ్రీ కళాశాల ఏర్పాటు చేసి, అదేవిధంగా పిల్లలకు ఉన్నతమైన పాలిటెక్నిక్ కళాశాల, ఒక ఐటీఐ కళాశాల ఏర్పాటు చేసి ఉన్నతమైన ఏదైతే చదువులు వచ్చే విధంగా మన దూర ప్రాంతాలకు వెళ్ళినా కూడా ఎక్కడ ఇబ్బంది కాకుండా టెక్నికల్గా మరి అన్ని విధాలు ఆదుకునే విధంగా మన నా వంతు ప్రయత్నం విధంగా నేను ముందుకు వెళ్తానన్న విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ మరి అందరికీ మీ లక్ష్మణ్ కుమార్ మీ అన్నగా నేను ఒకటే మనవి చేసుకుంటున్నా. మీరు నాకు అవకాశం ఇచ్చిండు నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలలు ఆ దేవుడు లక్ష్మణ స్వామి ఆశీస్సుతో మేము ముందుంటా. ప్రజలకు సంబంధించిన ఏ సమస్య చెప్పినా కూడా నా వంతు బాధ్యతగా మీ అన్నగా, మీ కుటుంబ సభ్యుడిగా మా లక్ష్మణ్ కుమార్ అన్న ఎక్కడ ఉంటాడంటే ధర్మపురి ఎంఆర్ హౌస్ పక్కనే ఉంటాడు, పోతే కలుస్తాడు అన్న విధంగా మీకు అందుబాటులో ఉంటా అన్న విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ మా మిత్రులందరూ కూడా మరి ఇంత కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసిన మా దినేష్ గారికి, ఎప్పుడంటే మా దినేష్ గారు అంటే నాకు ఒక వ్యక్తిమైన గౌరవం. ఎందుకంటే ఒక ఉన్నతమైనటువంటి బ్రాహ్మణ ఆ వర్గం నుంచి వచ్చినప్పుడు కూడా రాజకీయ పరంగా నాకు ఎప్పుడు ధైర్యాన్ని ఇస్తాడు. అన్న ఏదేమైనా కానీ చివరి వరకు కొట్లాడదాం, అయితే ప్రాణం పోవడమా గెలవడమా అన్న విధంగా ధైర్యాన్ని ఇస్తాడు. అదేవిధంగా మా శైలేందర్ కూడా, మా తమ్ముడు లక్ష్మణ్ కూడా, మరి వీరందరూ కూడా చాలామంది నాకు మేము ఆర్థికంగా చిన్న కుటుంబం కలిసి కష్టపడి వచ్చినప్పటికీ రాజకీయంగా నిలబడాలంటే పట్టుదలతో ఉండాలి, మనం చేసే పనిలో నిజాయితీ ఉండాలి, సిన్సియారిటీ ఉండాలి. అదేవిధంగా మా పిల్లలందరూ కూడా మనవి చేసుకుంటున్నా. మన తల్లిదండ్రులు ఎంతో కష్టపడి నా మిత్రులందరికీ ఒక చివరికి ఒక మాట చెప్తున్నా, రాజకీయ నాయకునిగా కాకుండా ఒక్క విషయం చెప్పదలుచుకున్నా. నేను మొదటిసారి జిల్లాకు జిల్లా పరిషత్ చైర్మన్గా అయినా, అంటే సుమారు యాభై ఏడు మండలాలు, పదమూడు మంది ఎమ్మెల్యేలు, ముగ్గురు ఎంపీలు ఉంటారు. ఆ రోజు నేను ఎమ్మెల్యేగా జిల్లా పరిషత్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసినాక ఒక ఐఏఎస్ ఆఫీసర్ అడిగిన మొదటి ప్రశ్న నన్ను ఏమడిగింది తెలుసా? లక్ష్మణ్ కుమార్ గారు, మీరు చైర్మన్గా సంతకం పెడుతున్నారు కదా, మీరు ఏం చదువుకున్నారు సార్ అని అడిగాడు నన్ను. అంటే ఎక్కడికి పోయినా మన ఆస్తులు ఎవరు అడగరు, మీ పిల్లలు ఏం చదువుకున్నారు, మీ పిల్లలు డాక్టరా, ఇంజనీరా, లేకపోతే ఉన్నతమైన విలువలతో ఉన్నారా అని చెప్పేసి పేరెంట్స్ని అడుగుతారు. మరి ఆ విధంగా మన పిల్లల్ని కష్టపడి చదివిపించాల్సిన బాధ్యత ఆ విధంగా ఉంటుంది. మన పిల్లలు కూడా అదే విధంగా చదువుకోవాలి. తల్లిదండ్రులు ఎంత కష్టపడితే మనం ఈ విధంగా ఈ విధంగా ఈ ఉన్నతమైన చదివిస్తున్న విషయాలు కూడా పిల్లలు ఒక్కసారి దేవుడు దండం పెట్టే ముందు మన తల్లిదండ్రులు ఎంత కష్టపడి మనం చదివిస్తున్న విషయం గుర్తుకు తెచ్చుకొని ముందుకు నడవాలని కోరుకుంటూ మీ లక్ష్మణ్ కుమార్ మీ అన్నగా మీకు ఉన్నతమైన చదువుల కోసం రేపు హైదరాబాద్లో కానీ విదేశాల చదువుల కోసం ఎవరి ఏ కుటుంబం కూడా మా పిల్లలు విదేశాలకు పంపిస్తున్నాం, ప్రభుత్వ పరంగా మాకు సహకారం అందియాలంటే మీ శాసనసభ్యుడిగా మీ అన్నగా మీకు మీ వెంట ఉంటా, మీ పిల్లల ప్రోత్సాహపరంగా మీకు అన్ని విధాల చేదోడు వాదోడుగా ఉంటా అనే విషయాన్ని తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.